గు ఇరవై సంవత్సరాలపైన స్వామివారి శ్రైవారం కూడా ఓకే సార్ మీ కుటుంబ సభ్యులు ఏంటి ఏమేం చేస్తారు ఇంటి వాళ్ళు ఇద్దరు అమ్మాయి ఒక అబ్బాయి సార్ ఇద్దరు అమ్మాయిలకు పెళ్ళిళ్ళైపోయిందండి అబ్బాయి చదువుతున్నాడు ఏం చదువుతున్నాడు సంస్కృత కాలేజీలో ఎంఏ చేస్తున్నాడు ఇప్పుడు అందరినీ మళ్ళీ ఈ పురోహితానికి కానీ సాంస్కృతికి కానీ ఎక్కువ ప్రోత్సహిస్తున్నారు ఉంటే వాళ్ళు పరంపర శివాచార్య పరంపర సార్ మా నాంది గారు కూడా కాళహస్తిలో పూజాధికారం ఉండేవాళ్ళు స్వామివారి అదే సార్ మీరు ఎక్కడికి కార్యక్రమం కూడా చాలా మంచి కార్యక్రమం పెట్టారు అంటే ఎట్లా మీ అభిప్రాయం చాలా సార్ పురాణంలో భాగవతంలో నాలుగో స్తంభంలో ఋతు మహారాజా అని ఒక మహారాజా ప్రార్థన చేస్తారు అంటే దేశంలో ఇవన్నీ సుభీక్షణ లేకుండా సర్వకాలం అయిపోతుంది అప్పుడు ఆయన ప్రార్థన చేస్తుండ అప్పుడు భూమాత ప్రార్థన చేస్తారు భూమాత వెళ్ళిపోతుంటే భూమాతని చెప్పి నమస్కారం చేసి ఎంత అంటే నన్ను దాసిగాకుండా తల్లిగా చూడు ఈ పరిసరాలంతా కూడా సర్విశాసంగా ఉండాలంటే నా దగ్గర నుంచి అన్నీ తీసుకుంటున్నారు కానీ నాకేది ఇవ్వడం లేదు భూమిలో ఉండేటివన్నీ కూడా మీరే స్వీకరిస్తున్నారని భూమిని పరిశ్రమ చేసి భూమిని సంరక్షణ చేస్తూ చేయాలని మహారాజుకు ఒక ఐదు ఒప్పందాలు చేసుకుంటారు ఆ ఐదు ఒప్పందాల్లో ఇది ఒకటి భూమి పరిసరాలంతా కూడా సుభిక్షణ ఉండాలి అవి కలిపిస్తా లేకుండా మన వేదాల నుంచి మన పురాణాల నుంచి ఇవన్నీ కూడా మనకు వచ్చినా సంస్కృతి సాంప్రదాయ సాంప్రదాయ ప్రకారం మనకు భూమి భూమి అనేది మనకు పవిత్రం అందుకే భూతల్లి అంటాం భూదేవి అంటాం భూమాత భూమాత అంటాం భూమాత మనకు అన్ని ఇస్తుంది అన్ని ఇస్తుంది చక్క పంటలు కావాలంటే దానిపైన ఆధారపడతాం నీళ్లు కావాలన్నా భూమాత పైన ఆధారపడతాం అదే మరి ఖనిజ సంపద వచ్చిన భూమాత భూమాత ఇస్తుంది అలాంటప్పుడు మనం సక్రమంగా ఉపయోగించుకుంటే భవిష్యత్తుకు ఇబ్బంది ఉంది బంగారు భవిష్యత్తు బంగారు ఉపయోగించుకోకపోతే ఈ ఇబ్బందులు ఇబ్బంది వస్తాయి అనేది చరిత్రలో కూడా ఉన్నాయి ఉన్నాయి కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు అవన్నీ మర్చిపోయాం మర్చిపోయా గురించి కదా ఇప్పుడు అందరికీ తెలియపరిచే కెట్ట కార్యక్రమం వల్ల అందరికీ తెలుస్తుంది ఈ ఆలయానికి వచ్చే భక్తులు అందరికి కూడా మనం ఇలాంటి ఉన్ని రక్షించుకోవాలి చెట్లు జాములు ఈ చెట్లు అన్ని ఉంటే మంచి గాలి గాలి వస్తుంది ఆరోగ్యం బాగుంటుంది అని భూమి బాగా ఉంటే దాని వల్ల ఎక్కువ మనకి సదుపాయాలు వస్తాయి మహారాజా పురాణంలో ఉంది సార్ కార్యక్రమము కార్యక్రమముధ్ర స్వచ్ఛాంధ్ర అని చెప్పి కార్యక్రమానికి చాలా దేవకీత ఉంది చేస్తే అందరికీ కూడా తెలియపరిస్తే అందరు కూడా అది పాటించి దేవాలయాల్లో కూడా అది జరుగుతుంది దేవాలయాల్లో చాలా క్రతారు వాళ్ళకు తెలియని వాళ్ళు ఉంటారు వాళ్ళకి అందరు కూడా ఈ ఒక ఇది చేయడం వల్ల మనకి కలిసి మీరు దేవాలయానికి సంబంధించి ఏ విధంగా ఇవన్నీ కంట్రోల్ చేస్తున్నారు ఎట్లా చేస్తున్నారు చాలా పురాతనంగా ఉంది సార్ స్వామి దేవాలయం స్వామి స్వయం ఉద్భవంగా ఉంది బ్రహ్మ విష్ణు మహేశ్వరులు దర్శనమిచ్చిన క్షేత్రం ఇది ఒకళ్ళ మాత ప్రార్థన చేసుకున్న స్వలింగం ఒకటి ఈ తీర్థంలో కొండ మీద ఉండే తీర్థాలంతా కూడా ఈ తీర్థంలో సంగమం అయ్యి పడుతుంది కాబట్టి కార్తీక మాసంలో ఈ తీర్థంలో స్నానం చేస్తున్నారు భక్తులందరూ కూడా కొండ మీద వెళ్ళి అన్ని తీర్థాలు దర్శించలేరు స్నానం చేయలేరు ఎన్ని తీర్థాల నుంచి మనకి నీళ్ళు వస్తాను నేను కూడా ఇక్కడ అవును సరే ఇక్కడే పెరిగాను ఇక్కడే తిరిగాను ఈ కప్పులు తీర్థం ఎన్నో చాలా సార్ చిన్నప్పటి నుంచి ఇవన్నీ చూశాను ఎన్ని సార్ నూట అరవై ఆరు నూట అరవై ఆరు తీర్థాలు కొండ మీద చెప్పబడుతుంది సార్ ఆ తీర్థం అంతా కూడా ఇక్కడ సంగమం అయ్యేట్టుగా పురాణాలు చూస్తుంది పవిత్రమైన జ పవిత్రమైన తీర్థము అక్కడ మూడు కుండాలు ఉన్నాయి సార్ అది బ్రహ్మకుండం అని మహేశ్వర కుండం విష్ణుకుండం అని పేరు ఆ తీర్థం ఎప్పుడు కూడా ఎండాకాలంలో కూడా ఈ వాటర్ ఫాల్స్ లేకపోయినా అందులో తీర్థం బాగా ఎప్పుడు ఉంటుంది సార్ ఆ తీర్థమే మనం మంచి నీళ్ళు లాగా ఉంటుంది ఆ మూలలో కానీ అంతా కూడా పరిశుభ్రంగా మనం చూస్తూ అన్ని పరిశుభ్రం చేసుకుంటున్నాము

వాతావరణం బాగా ఉంది చాలా బాగుంది పశ్చిమ తీర్థం ఇక్కడే ఉంది ఇది కాకుండా వెంకటేశ్వర పైన ఉన్నాడు ఈ ప్రాంతం ఎప్పుడు ఇదే కాదు రాష్ట్రం ప్రపంచం సుభిక్షంగా ఉండాలి మనం అందరం ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అందరి జీవన ప్రమాణాలు ఆశీర్వదిస్తున్నారు దానికోసం నేను పనిచేస్తాను సంతోషం థ్యాంక్ యూ సార్ సాయి అరుణ్ సార్ సాయి అరుణ్ ప్రతి క్లీనింగ్ యాక్షన్ గ్యాస్జ్ బెన్ యాక్షన్ హ్మ్ తోపు జ్ఞానానికి ప్రతి డివైడ్ చేస్తాం హ్మ్ ఓలో సపరేటగా కరెక్ట్ సపరేటగా పొంచ సపరేటగా బ్లాక్ సపరేటగా చేస్తాం మేర ఎంత మంది పం చేస్తారు రికడా కాబితా పొద్దున 2 మంది ఉంటారు సార్ మధ్యాహ్నం 2 మంది రాత్రి 3 మంది మెనిగట్టుకొస్తావ్ ఇనికి పొద్దున 5 మంది ఉంటారు 5 మంది 4 5 కి వచ్చేస్తాం 5 మంది మార్చేస్తాం 5 మంది చెన్నైగర్ దాకుంటా సార్ మధ్యాహ్నం 12 మధ్యాహ్నం 12 వస్తుంటాం హ్మ్ ఇవన్నీ క్లీన్ చేసేసిన తర్వాత సార్ ఇక మా ప్రయత్నం ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా డైలీ తెచ్చుకుంటాం సార్ డైలీ కింద ఇస్తారు మాకు ఇవన్నీ తెచ్చుకుంటాము ఇట్లా కలుపుకుంటాము ఎన్ని సార్లు క్లీన్ చేస్తారు రోజు టెంపుల్ లోపల ఒక డ్యూటీకి ఐదు సార్లు క్లీన్ చేస్తాం సార్ ఇక్కడ మాత్రం యాత్రికులు వస్తూ ఉంటారు వాళ్ళు వచ్చే వచ్చేదాన్ని బట్టి మేము చేస్తూనే ఉంటాం సార్ చెత్త పడుతూ ఉంటే క్లీన్ చేస్తానే ఉంటాం సార్ మీకు ఇచ్చే మెటీరియల్ మెటీరియల్ ఇస్తారు రోజు మెటీరియల్ ఇస్తారు ఏది అవసరం అయితే అది ఎప్పుడు కావాలన్నా ఇస్తారు తడి చెత్త పొడి చెత్త వేరు వేరుగా వేస్తాము వచ్చిన యాత్రికులు కూడా చెప్తాము వాళ్ళు వేస్తారు ఎవరో ఒకటి కలిపేస్తారు కదా సార్ అది తీసుకెళ్లి మేము మళ్ళీ డివైడ్ చేసుకుంటాం సార్ ఇప్పుడు వచ్చే భక్తుల్లో మార్పు వచ్చిందా చాలా వరకు వచ్చింది సార్ ఎక్కడ ఇలాంటి చాలా వరకు మార్పు వచ్చింది సార్ చాలా వరకు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన తర్వాత నుంచి చాలా వరకు మారిపోతుంది సార్ మాకు కూడా చాలా వరకు ఆనందంగా ఉన్నారు సార్ ఇక్కడ కంప్లీట్ గా ఇక్కడ బయట మాత్రం ఎన్ని సార్లు చెత్తబడితే అన్ని సార్లు చేస్తూనే ఉంటాం సార్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాము టెంపుల్ లోపల మాత్రం ఆ రెండు గంటలకు ఒకసారి ఒకసారి గంటకి ఒకసారి ఎక్కువ ఎక్కువబడినప్పుడు ఒకసారి మెళ్లి క్లీన్ చేస్తాం సార్ మీరు ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నారు సార్ చాలా ఆనందం ఎందుకంటే మీలాంటి వాళ్ళందరూ గట్టిగా పనిచేస్తున్నారు కాబట్టి ఒక పరిశుభ్రంగా ఉంటుంది వచ్చే వాళ్ళకి ఆరోగ్యంగా గందరగోళం అయ్యేది మీరంతా కూడా చాలా వరకు మార్పు వచ్చింది సార్ చాలా వరకు యాత్రికులు కూడా తినేసి ఎక్కడంటే అక్కడ వేసేస్తా ఉండేవాళ్ళు ఇప్పుడు చాలా వరకు మార్పు వచ్చింది సార్ నువ్వు ఇక్కడ పనిచేస్తున్నావా అర్నుకో ఎన్ని ఏళ్ళ నుంచి పని చేస్తావమ్మా రెండు ఏళ్ళ నుంచి పనిచేస్తావు నువ్వు ఎన్ని గంటకు వస్తావు అమ్మా ఎంత గంటకి వెళ్తా నీకు ఎంతమంది పిల్లలు అమ్మా ఏం చేస్తుందమ్మా మాకు మ్యారేజ్ కాలేదు సార్ నాకు ఇద్దరు చెల్లి మా నాన్నగారు చనిపోయారు ఇద్దరు చెల్లి నేను మా అన్నయ్య మా అమ్మ ముగ్గురు అమ్మకి పెన్షన్ వస్తుంది సార్ పోయిన ఏడాది నుంచి మీరు పెంచిన వెయ్యి రూపాయలతో కూడా నాలుగు వేలు పెన్షన్ వస్తాను ఏప్రిల్ నుంచి సంవత్సరం నుంచి వస్తా ఉంది కొన్ని సంవత్సరం ఏప్రిల్ నుంచి పెంచున్నారు వెయ్యి రూపాయలు పెంచి ఇచ్చారు మాకు చాలా సంతోషంగా ఉంది ఇంటర్ అయిపోయింది మొన్న అయిపోయిందా ఓకే డిగ్రీ పంపిస్తున్నావా ఓకే డిగ్రీలు ఏం చేయిస్తావమ్మా బిఎస్ఎల్ నర్సింగ్ అమ్మా బాగానే భవిష్యత్తు ఉంటుంది చేపిస్తాం చేద్దమ్మా ఏమమ్మా బాగున్నావా ఏం చేస్తారు మీ పిల్లలు అమ్మా ఏం చదువుతున్నారమ్మా డిగ్రీ అమ్మా ఒక అబ్బాయి అన్నా అమ్మాయి ఒకే అమ్మాయి పెళ్ళి చేస్తారా కూర్చున్నారు సమ్మా ఇలాంటి పేరు వాళ్ళకందరికీ సహాయం చేయాలనే ఉద్దేశంతోనే అన్నీ చేస్తున్నా ఇంకా మంచి రోజులు వస్తాయి చేద్దాం

చేసుకున్నందుకు ఇంకా సంతోషంగా ఉంది సార్ మీరందరూ కూడా ఈ మార్గ తీసు వల్లనే దేవాలయాలు పరిశుభ్రంగా ఉన్నాయి ఖచ్చితంగా స్వర్ణాంధ్ర అనేది మనకు ఖచ్చితంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సాధించి మనం ముందుకు పోవాలి చేద్దాం ఇదంతా దీంతో మన వాటర్ ఏదైనా ఉంటే కూడా దగ్గరికి వచ్చేస్తుంది సార్ ఎక్కువగా జారే అవకాశం లేకుండా ఉంటుంది జగం మొత్తం అది అయిపోయిన తర్వాత దీంతో దీన్ని చూసి మళ్ళా ఇది అయిపోయిన తర్వాత దీంట్లో పెనాయిల్ మనం ముంచుకొని దీన్ని క్లీన్ చేస్తాం తర్వాత ఇది మాకు దీంతో వాటర్ తొంభై పర్సెంట్ వచ్చేస్తారు సార్ తర్వాత తడి మాకు మళ్ళీ క్లీన్ చేస్తాను గుబ్బరంగా సర్వీస్ చేస్తున్నా అదే అమ్మా బాగా చేస్తున్నారా చాలా సంతోషంగా ఇంకా దగ్గరగా చూస్తానని అనుకోలేదు సార్ చాలా బాగా చేస్తున్నారు మేము కూడా మీ అందరినీ మోటివేట్ చేయాలి మీ యొక్క పని కూడా గుర్తించాలి మీ గౌరవాన్ని పెంచాలి చాలా వరకు ఇప్పుడు మేము చేస్తున్న పని అందరికి తెలుస్తుంది సార్ నాకు ఇంకా సంతోషిస్తారు పలానా వాళ్ళు చాలా శుభ్రంగా చేయడానికి చేస్తున్నారు అని చెప్పి చూపించినందుకు చాలా సంతోషంగా ఉంది చాలా బాగా చేస్తున్నారు చాలా సంతోషంగా మీరు ఇక్కడ మొత్తం ఈ మొత్తము వచ్చిన తర్వాత మన లోకల్లో ఉండే తిరుపతి లోకల్లో ఉండే యాత్ర లోకల్లో ఉండే కానీ తీసుకుని యాత్ర ఇది మన టూరిజం టైప్లో ఆనందంగా వస్తుంది తర్వాత వచ్చింది జనవరి ఫిబ్రవరి మంత్ నాడు శనివారం మీరు పెట్టిన ప్రోగ్రామ్ ఇప్పుడు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అది ఇంకా ఇంప్రూవ్మెంట్ బాగుంది దీన్ని ఎట్టు క్లీన్ చేస్తారు గాలి ద్వారా లోపలి వాడి ద్వారా ఈ జాలీలో పెట్టి మొత్తం తీస్తారు ఇంకొక పక్కన లోపల ఉండే డెంత కూడా వస్తుంది లోపల ఉండే డ్రెస్ కి కంప్రెజర్ మోటర్ వేస్తాం సార్ కంప్రెజర్ మోటార్ వేసినప్పుడు లోపల ఉండే డ్రెస్ మొత్తం పైకి వస్తుంది సార్ పైకి వచ్చినప్పుడు పక్కకు పక్కకొచ్చేస్తుంది అప్పుడు ఈ నెట్ ద్వారా దాన్ని లాగేసి వేసుకుంటాం వేసి క్రమ్ములు తడికి ఆడికి తీసుకెళ్ళిపోతాం సార్ రోజుకి ఎంత జనరేట్ అవుతుంది దాదాపు ఒక ఇరవై ముప్పై డ్రమ్ములు వస్తుంది సార్ శనివారం ఆదివారం ఎక్కువగా వచ్చినప్పుడు ఎక్కువ జనాలు వచ్చినప్పుడు ఎక్కువ చెత్త వస్తుంది సార్ నార్మల్ టైం లో ఒక పది డ్రమ్ములు పదహైదు బ్రమ్ములు అలాగే అలాగే సార్ నీళ్ళన్నీ వచ్చినప్పుడు వస్తాయి కదా వరదల మరిగా వచ్చి సగం ఫోర్ ఇయర్ లో కూడా పడే కొత్త ఉంటుంది సార్ ఫ్లోర్ రెండు ఫ్లోర్ మూడు ఫ్లోర్ అన్ని వెళ్ళిపోతాయి అన్ని మొత్తం వెళ్ళిపోతుంది సార్ మన లెవెల్ కూడా పెట్టుకుంటాం సార్ వాళ్ళు ఏమీ ఇబ్బంది లేకుండా ఇక్కడ స్నానాలు చేస్తారు కాబట్టి శుభ్రంగా క్లీన్ చేసి పెడతా ఉంటారు మంచి పని చేస్తున్నారు అభినందన్ నేరే మంచి ఛాంపియన్ రండి అందరూ ఫోటో తీసుకుందాం